Hello guys, so welcome back to my channel. This Mohan Ride For Santhi. And ఈ రోజు వచ్చేసి మనం ఇదిగోటి వచ్చేసాం గోవాకి. సో గోవా మరి కాస్త మరి కొద్దిసేపట్లో మనం రీచ్ అవబోతున్నాం. సో గాయస్ ఇదిగోండి, గోవా నుంచి మనకి ఎంట్రన్స్లో గోవాకి రీచ్ అయ్యే ఎంట్రన్స్లో ఏంటంటే గోవా టనల్ ఉంది. సో టనల్ నుంచి మనం ఇప్పుడు క్రాస్ చేసిపోతున్నాం. సో టనల్ క్రాస్ చేసామంటే మనం గోవా రీచ్ అయిపోయినట్టే. సో ఇదిగోండి, సో ఎక్సలెంట్ టన్నల్ అయితే మాత్రం సూపర్గా ఉంది బ్రదర్. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఈ టనల్ నుంచి బైక్ రైడ్ ట్రై అంటే ఒక బైక్ రైడ్ అనేది ఒక టనల్ నుంచి చేస్తున్నది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో ఇదిగోండి, మన సన్ రైజ్ అయితే వచ్చేసింది గోవాలో. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయింది మన రైడ్ గోవా ఎంట్రన్స్ నుంచి. సో చూడండి, చాలా మంచి లొకేషన్ చూడండి, ఎక్సలెంట్ కదా. సో గాయస్, గోవా గోవా అని ఎందుకు అంటారు అని నేను అనుకున్నాను, బట్ గోవాలో ఇలాంటి ఒక స్పాట్ ఉంటుందని నేను కూడా అనుకోలేదు. ప్రశాంతమైన వాతావరణంలో. సో మనం గోవాలో ఫస్ట్ రీచ్ అయితే వచ్చింది కెనకోనా. సో కెనాకోనా వచ్చేసి మనం రీచ్ అయ్యాం. ఫస్ట్ బీచ్ ఇది గోవా నుంచి ఎంట్రన్స్లో, గోవాకి ఎంట్రన్స్లో ఉండే బీచ్ ఇది. ఇదిగోండి, ఇక్కడ టీషర్ట్ తీసుకున్నాను గోవాలో, I love Goa. So చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ ఇది ఇక్కడ ఈ టీషర్ట్. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఒక సింబాలిక్గా ఉంటుందని ఇది తీసుకుంటారు. సో ఫస్ట్ అయితే మనం బీచ్ని విజిట్ చేద్దాం అనుకున్నాను. సో అనుకున్నట్టుగానే బీ బీచ్ని విజిట్ చేశాము. సో గోవాలో ఫస్ట్ బీచ్ ఏదైతే ఎంట్రన్స్లో మనకు తగులుతుందో దాన్నే విజిట్ చేద్దాం అనుకున్నాను. సో అందుకని ఫస్ట్ బీచ్లోనే విజిట్ చే ఫస్ట్ బీచ్ని విజిట్ విజిట్ చేశాను. సో కెనకోనా బీచ్ ఇది. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి క్రౌడ్ కూడా సేమ్ సేమ్ గోవా సిటీలో పనాజీలో ఎలా ఉంటుందో సో ఇక్కడ కూడా అలానే ఉంది. బట్ పనాజీ కంటే ఇక్కడ గోవా అవుట్ ఆఫ్లోనే బాగుంటుందని చాలామంది అంటున్నారు. సో అందుకని ఏంటంటే గోవా అవుట్ ఆఫ్లో మనం బీచ్కి రీచ్ అయ్యాం. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ ఫారినర్స్ అలాగే మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది కలిసారు. సో కాకపోతే ఫుడ్ కా ఎక్స్పెన్సివ్ అనేది చాలా ఎక్కువ ఉంది. లిక్కర్ అయితే చీప్ ఉంటుంది ఇక్కడ. సో ఫుడ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్. ఎక్కడ వెళ్ళినా కూడా ఏంటంటే మ్యాక్సిమం మీరు ఒకసారి ఎంట్రన్స్ అయ్యారు ఎంటర్ అయ్యారంటే ఒక ఏదైనా హోటల్కి, సో అక్కడ ఎలా లేదన్నా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది అయిపోతుంది. సో ఇదిగోండి గైస్ చూడండి మొత్తం ఎలా ఉన్నారు ఇక్కడ నుంచి క్రౌడ్ అయితే అలానే ఉంది, సేమ్ అన్ని అన్ని బీచ్ల్లో ఒకేలా ఉంటుంది క్రౌడ్. ఓకే, సో ఇదిగోండి, సో మనం ఇప్పుడు బీచ్ అయితే అయిపోయింది కదా, సో నైట్ లైఫ్ని విజిట్ చేద్దామని చెప్పేసి నైట్ లైఫ్కి వచ్చాం. సో గోవా నైట్ లైఫ్ ఎలా ఉంటుందో స్టార్ట్ అవబోతుంది కాసేపట్లో. సో ఇదిగోండి, ఇది వచ్చేసి గోవాకి మన ఎక్కడైతే పనాజీ క్యాపిటల్ ఉందో గోవా, సో ఆ పనాజీ క్యాపిటల్లో మనం క్యాపిటల్లో ఉన్నాం ప్రజెంట్. సో పనాజీలో ఒక పార్క్లో బీచ్ లోపలికి ఒక బ్రిడ్జ్ ఉంటుంది. సో ఆ బ్రిడ్జ్ లోపలికి మనం విజిట్ చేసాం చూడండి. సో సేమ్ ఎక్కడ అందరు అన్ని దగ్గరలో బీచ్లో ఉన్నట్టే ఇక్కడ కూడా సేమ్ క్రౌడ్. సో ఇక్కడ కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఎందుకు గోవా గోవా అంటారంటే ఎస్పెషల్లీ కొంచెం డ్రెస్సింగ్ స్టైల్, గర్ల్స్ ఇక్కడ ఫ్రీ స్టైల్లో ఉంటారు కాబట్టి, అలాగే ఫారినర్స్ అండ్ ఎవరైనా సరే ఫ్రీగా వాళ్ళకి నచ్చిన లైఫ్ని వాళ్ళకి నచ్చినట్టు ఉందాం అనుకునే వాళ్ళు ఏంటంటే కొద్ది రోజులైనా ఉందాం అనుకునే వాళ్ళు ఈ గోవాను విజిట్ చేస్తారు. సో ఇదిగోండి ఇక్కడ నచ్చిన లైఫ్ని అంటే ఇదే చూడండి, డ్రెస్సింగ్ వే డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళకి నచ్చినట్టు కొద్ది రోజులు లైఫ్ని ఎంజాయ్ చేయడానికని ఇక్కడికి వస్తారు. సో ఎందుకంటే ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. సో వాళ్ళకి నచ్చి నచ్చిన లైఫ్ని వాళ్ళు లీడ్ చేయొచ్చు ఇక్కడ కొద్ది రోజులు. బట్ ఇక్కడ లీ లైఫ్ లీడ్ చేయడం అంటే ఇక్కడ చాలా కష్టం. ఎందుకంటే ప్రతి మనకి తినే తిండి నుంచి వేసుకునే బట్ట వరకు చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఇక్కడ కాస్ట్. సో ఇదిగోండి ఫ్యామిలీస్, పిల్లలు, చిల్డ్రన్, ఓల్డ్ ఓల్డ్ పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. సో చూడొచ్చు. బట్ ఇక్కడ మన మన సైడ్ కంటే ఇక్కడ డ్రెస్సింగ్ కల్చర్ అనేది కొంచెం అడ్వాన్స్గా ఉంటుంది. సో అది మీరు చూడొచ్చు, గమనించవచ్చు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే, ఎంత పద్ధతిగా ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చాక ఏంటంటే వాళ్ళు ఎలా ఉండాలి అనుకున్నారో అలా ఇక్కడ ఉన్న కొద్ది రోజులు వాళ్ళు ఉండడానికి ట్రై చేస్తారు. సో అందుకనేమో మేబీ ఇక్కడ అందరూ కూడా ఏంటంటే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అనేది చేంజ్ చేస్తారు ఇక్కడికి వచ్చాక చాలామంది. నేనైతే అబ్జర్వ్ చేశాను. బిఫోర్ ఎంట్రన్స్ గోవా, మతలబ్ before enter the Goa and after leaving the Goa. So నేను ఎంటర్లో అంటే గోవా ఎంటర్ అయ్యేటప్పుడు నేను నాతో పాటు వచ్చిన ఫ్యామిలీ ఇక్కడికి అక్కడికి వచ్చేంత వరకు ఇక్కడికి వచ్చేంత వరకు ఒకలా ఉన్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అనేది వేరేలా మారింది. సో అలాగే వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ సేమ్ అలానే మారింది. సో అందుకే నేను నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి ఈ మాట చెప్తున్నాను నేను. సో ఇదిగోండి, ప్రతి ఒక్క అమ్మాయి ప్రతి ఒక్క అబ్బాయి వాళ్ళ లైఫ్ స్టైల్ని ఇక్కడ డిఫరెంట్గా ఒక ఒక ఫ్యాషనబుల్గా షో చేయడాన్ని చూస్తారు ఇక్కడ గోవాలో. ఎందుకంటే ఇక్కడ మ్యాక్సిమం అలా అయిపోతుంది. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు ఇక్కడ అలా వెంటనే వాళ్ళలో ఒక మార్పు అయితే వస్తుంది, సడన్గా వచ్చి వస్తుంది ఆ మార్పు అనేది. సో ఇదిగోండి గైస్ చూడండి, గోవా గోవా నైట్ లైఫ్కి మనం కాసేపట్లో వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఇది. ఇదిగోండి చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, సో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. ఇది ఫ్యామిలీది. సో ఫ్యామిలీది ఎలా ఉంటుంది, అలాగే నైట్ లైఫ్ది వచ్చేసి ఎలా ఉంటుంది అనేది నేను నైట్ లైఫ్ కాసేపట్లో చూపిస్తున్నాను చూపించబోతున్నాను. సో బట్ నాకైతే చాలా విషయాలు నేను ఇందులో వచ్చి ఎడిటింగ్ చేసేసాను, ఎందుకంటే కొంచెం నాకే ఇబ్బందిగా అనిపించింది. కొన్ని కొన్ని వీడియో అంటే కొన్ని క్లిప్స్ ఏంటంటే నాకు ఇబ్బందిగా ఎందుకు అనిపించింది అంటే కొన్ని అనుకోకుండా క్యాప్చర్ అయినవి అవి. సో అక్కడ డ్రెస్సింగ్ సెన్స్ అనేది బాగాలేదు అసలు. సో కొంతమంది ఫారినర్స్ కూడా ఉన్నారు, సో అందులో సో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు మన వాళ్ళు, అలాగే లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు. బట్ డ్రెస్సింగ్ సెన్స్ అనేది మరీ కొంచెం ఓవర్గా ఉండడం వల్లంటే వాటిని ఎడిటింగ్ చేయడం జరిగింది. సో ఇదిగోండి, నైస్, చాలా బాగుంది కదా. బీచ్లు అయితే మన సైడ్ కూడా ఉన్నాయి, విశాఖపట్నంలో ఉన్నాయి బీచ్లు అయితే. బట్ ఇక్కడ కొంచెం ఏదో సంథింగ్ స్పెషల్ అని అనిపించింది. చూద్దాం ఇంకా ఈ రైడ్ వచ్చేసి మనకు సాటిస్ఫైడ్గా అనిపిస్తుందో లేదో చూద్దాం. ఓకే సో గాయస్ చూడొచ్చు మీరు. Nice, so nice so nice so nice, excellent. మధ్యలో ఒక ఐలాండ్ ఉంది కదా, సో అది వచ్చేసి అక్కడ మనకి ఈ క్యూబా డైవింగ్ తర్వాత వచ్చేసి ఈ పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. సో చాలా బాగుంటుంది అన్నారు, బట్ బాగా బాగా ఎక్స్పెన్సివ్ అని చెప్పారు. సో అందుకే నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు. సో అంత ఎక్స్పెన్సివ్ అయితే మనకు అవసరం లేదు. సో నార్మల్గా మనం ఎంజాయ్ చేయడానికి వచ్చాం అంటే మన యాక్చువల్లీ నేచర్ లవర్స్, సో అందుకే నేచర్ని ఇలా కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంతేగాని మనం మరీ అంత ఎక్స్పెన్సివ్ అంత అడ్వెంచర్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో అంత అడ్వెంచర్ చేసే మూడ్ కూడా నాకు లేదు. సో ఇదిగోండి నైట్ లైఫ్ వచ్చేసాం మనం. ఇప్పుడు నైట్ లైఫ్ వచ్చేసి ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే గోవాలో క్యాష్ క్యాష్ ఫెస్టివల్ అంటే, సో ఈ క్యాష్ ఫెస్టివల్లో ఈ ఇక్కడికి వచ్చేసి ఒక పాపులర్ సింగర్ ఉన్నారు. సో ఆ పాపులర్ సింగర్ ఈరోజు వచ్చేసి ఇక్కడ విజిట్ చేస్తున్నారంట. సో అందుకే ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటుంది మా పార్టీ కల్చర్ ఎలా ఉంటుంది చూ చూపిద్దామని వచ్చాను, చూడండి. సో ఎగ్జిబిషన్ కూడా పెట్టారు అలానే ఈ పార్టీ యాక్చువల్లీ గోవా ఈరోజు క్యాష్ ఫెస్టివల్ కదా, సో అందుకే ఎగ్జిబిషన్ పెట్టారు ఇక్కడ.
నేను ఎందుకు ఇక్కడ మీకు వాళ్ళ ఫేసెస్ చూపించలేకపోతున్నాను అంటే నాకే ఇబ్బందిగా అనిపించింది. వాళ్ళ ఫేసెస్ చూపించేటప్పుడు వాళ్ళ డ్రెస్సింగ్ అక్కడ డ్రెస్సింగ్ సెన్స్ కూడా అక్కడ బాగాలేదు వాళ్ళది. ఇదిగోండి, నాకే ఇబ్బందిగా అనిపించింది. సో ఎందుకంటే మన వీడియోస్ పెద్దవాళ్ళు, లేడీస్, ఆడవాళ్ళు, పిల్లలు ఎవరైనా చూసేటప్పుడు మళ్ళీ మన వీడియోస్ని తప్పుగా అనుకోకూడదు కదా. సో అందుకే ఏంటంటే నేను కెమెరాను కూడా ఏంటంటే వాళ్ళు చూస్తున్నప్పుడు డౌన్ చేసేవాడిని, వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి. సో అయినప్పటికీ చాలా వీడియోస్ నేను అంటే చాలా క్లిప్స్ నేను ఎడిటింగ్ చేస్తాను. సో చూడొచ్చు, మీకు ఏ ఇబ్బంది కలగదు. మన వీడియోస్లో అలాంటి వల్గారిటీ ఏమి ఉండదు. నేను ఎప్పుడు వల్గారిటీగా వీడియోస్ చేద్దామని అనుకోలేదు. అలా చేద్దాం అనుకున్నవాడిని అయితే ఇప్పటి గోవా వచ్చిన వాడిని వేరే విధంగా వీడియోస్ నేను చూపించేవాడిని మీకు. సో సో చూడొచ్చు మీరు, ఇదంతా ఒక ఫ్యామిలీ కల్చర్, ఫ్యామిలీస్ ఉండే ఒక ఫెస్టివల్ ఎగ్జిబిషన్ అనమాట. సో చూడొచ్చు, మీకు బాగుంది. బట్ నాకు ఇక్కడికి వచ్చాక ఫైనల్గా నాకు గోవాలో అనిపించింది ఏంటంటే, ఇక్కడ కల్చర్ చూసాక గోవాలో ఏంటంటే డబ్బులు ఉన్నవాళ్ళు మాత్రమే ఇక్కడికి రావాలి, బాగా బలిసిన వాళ్ళు మాత్రమే. ఎందుకంటే ఇక్కడ ఒకటి వస్తే గర్ల్స్తో రావాలి, లేదా ఉన్న మనీని ఇప్పుడు బాగా ఉన్నవాళ్ళు మనీతో ఎంజాయ్ చేయడానికి ఇక్కడ, అలాగే ఆడడానికి ఇక్కడ ఏదైతే నైట్ టైం ఎక్కువగా రన్ చేసే ఈ క్యాసినో ఉందో, ఈ క్యాసినోకి ఇక్కడ నాకు తెలిసి ఎక్కువ అందరూ మక్కువ చూపిస్తున్నారు. నేను చూశాను కూడా. సో నాకు తెలిసి గోవా అనేది గోవా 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 అంటారు కానీ నిజానికి గోవాలో ఏం లేదండి. గోవా వచ్చేసి ఇక్కడ పైసలు ఉన్న వాళ్ళకే గోవా. ఎందుకంటే ఇక్కడ ఎంజాయ్ అంటే మనీని అండ్ గర్ల్స్తో ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇక్కడ గోవా. నేచర్ అయితే మాత్రం ఏ విధంగానూ లేదు. సో గోవాను విజిట్ చేద్దాం, నేచర్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ నేచర్ కోసం అయితే అస్సలు రావద్దు. అడ్వెంచర్ చేద్దాం అనుకున్న వాళ్ళు రండి, డెఫినెట్లీ ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి అడ్వెంచర్ చేయడానికి. సో ఇదిగోండి, ఇంకా నాకు ఇక్కడ గోవా గురించి చెప్పడం కూడా ఎంతగా ఏమీ లేదనిపించింది. అందుకే మరి ఇంకా నేను మాటలు రావట్లేదు, నాకు కొంచెం డిసప్పాయింట్ వెళ్ళే ముందర ఏంటంటే ఇక్కడ నైట్ లైఫ్ అంటే అన్నీ కూడా ఇంకా నేను ఆ వీడియోస్ మీకు పెట్టానంటే వల్గారిటీగానే ఉంటాయి. సో అందుకే ఏంటంటే మన వీడియోస్లో వల్గారిటీ ఉండకూడదు అని చెప్పేసి అవన్నీ తీసేసాను ఇంకా. సో నాకు నచ్చేది ఏంటంటే నేచర్. నిజంగా నేను నేచర్ అనేది ఒక కేరళలో మాత్రమే చూశాను, గోవాలో నేచర్ ఏం లేదు బ్రదర్. ఇక్కడ నేచర్ అనేది నేచర్ని ఎంజాయ్ చేద్దాం అనుకుని వచ్చిన వాళ్ళు మాత్రం గోవాకి అయితే రావద్దు దయచేసి. గోవాలో ఓన్లీ మనీ, క్యాషినో, గర్ల్స్ ఇలా ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం గోవాకి రండి. So okay guys, please subscribe my channel, share, like and comment, click the bell icon for next updates, next video for stay tune. So guys, please subscribe my channel. Bye bye, see you next video.